హలో మూవీ లవర్స్, నమస్తే. టాలీవుడ్లో ఇటీవల కాలంలో చాలా రకాల జోనర్లతో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. అందులో ప్రముఖుల జీవిత చరిత్రల ఆధారంగా తెరకెక్కుతున్న బయోపిక్ మూవీలు కూడా ఉన్నాయి. ఇలా ఇప్పటికే తెలుగులో ఎన్నో సినిమాలు వచ్చాయి. వాటికి అదిరిపోయే రెస్పాన్స్ కూడా వచ్చింది. ఫలితంగా ఈ తరహా చిత్రాలు పదుల సంఖ్యలో పట్టాలెక్కుతూ వస్తున్నాయి. తెలుగు ప్రేక్షకులను బాగా అలరించి సక్సెస్ అయిన సినిమాల్లో Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బయోపిక్గా వచ్చిన యాత్ర ఒకటి. దీంతో దర్శకుడు మహి వీ రాఘవ ఈ సినిమాకు సీక్వెల్ చేయాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకు అనుగుణంగానే ఇప్పుడు A P C M Jaganmohan Reddy life స్టోరీతో దీనికి సీక్వెల్ చేస్తున్నాడు. వైఎస్ జగన్ లైఫ్ స్టోరీపై మహి వీ రాఘవ సుదీర్ఘకాలం పాటు వర్క్ చేశాడు. ఈ క్రమంలోనే ఇటీవలే కోలీవుడ్ హీరో జీవాతో ఈ సినిమాను యాత్ర టూ టైటిల్తో ప్రారంభించాడు. ఆ వెంటనే ఈ చిత్రానికి సంబంధించిన మోషన్ పోస్టర్ని కూడా విడుదల చేశాడు. దీనికి భారీ రెస్పాన్స్ వచ్చింది. ఫలితంగా అప్పటి నుంచి సినిమా షూటింగ్ని శరవేగంగా జరుపుకుంటూ ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే Andhra Pradesh అసెంబ్లీ ఎన్నికల కోసం యాత్ర టూ మూవీని తీసుకురాబోతున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవలే ఈ మూవీ నుంచి ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు రిలీజ్ డేట్ కూడా వచ్చేసింది. ఆ తర్వాత ఈ సినిమా నుంచి వైఎస్ భారతి ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ మూవీ నుంచి జగన్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ రోజు డిసెంబర్ ఇరవై ఒకటి. ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజును పురస్కరించుకుని యాత్ర టూ మూవీ నుంచి ఫస్ట్ లుక్ పోస్టర్ను వదిలారు. ఇందులో జీవాతో పాటు Mammutti కూడా దర్శనమిచ్చాడు. అంటే ఒకే ఫ్రేమ్ లో ఇద్దరు జననేతలను చూపించారు. అంతేకాదు, ఇందులో నేనెవరో ఈ ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకును అన్న డైలాగును కూడా జోడించారు. మొత్తానికి ఈ పోస్టర్ కు భారీ రెస్పాన్స్ వస్తుంది. ఇదిలా ఉండగా యాత్ర టూ సినిమాను త్రీ ఆటమ్ లీవ్స్ ఇంకా వి సెల్యులాయిడ్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ సీక్వెల్ కు సంతోష్ నారాయణన్ సంగీతం అందిస్తున్నాడు. ఇందులో రాజశేఖర రెడ్డి గారి పాత్రని Mammutti, అలాగే వైఎస్ భారతిగా కేతిక నారాయణ్ నటిస్తున్నారు. ఈ మూవీని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదో తేదీన రిలీజ్ చేయాలని కూడా భావిస్తున్నారట మేకర్స్. అంతేకాదు, దీనిపై కొన్ని కమెంట్స్ వస్తున్నాయి. ఆర్జీవీ వ్యూహం అంటూ పవన్ కళ్యాణ్ ని, చంద్రబాబు నాయుడిని కించపరుస్తూ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ గా సినిమా తీస్తున్నారు. At the same time Mahi V Raghav కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ గా పవన్ కళ్యాణ్ ని తక్కువ చేస్తూ ఈ ఏపీ ఎన్నికల్ని టార్గెట్ చేస్తూ ఇలా సినిమాలు తీయడం ఏంటి, అసలు ఈ వ్యూహాలు ఫలిస్తాయా, మీరు చేసే సినిమాలన్నీ పవన్ కళ్యాణ్ ని ఓడించడానికేనా అంటూ కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు. చూద్దామండి, రాజకీయాలకు అతీతంగా ఈ సినిమాలో హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.